అమంగళకరమైన చేష్టలు ఈ పనులు చేయకండి. బొట్టు లేకుండా ఉండటం, కాటుక పెట్టుకోవటం, అధికారం ఆచారం కలిగిన వాళ్ళు గడపలో కూర్చోవటం, నాలుకతో తడి చేసి బొట్టు పెట్టుకోవటం, ఎడమ చేత్తో పిల్లలను కొట్టటం, కుడి చేత్తో కొడితే శుభమని అర్థం కాదు. స్నానం చేసి విడిచిన బట్టలు కట్టుకోవటం, ఉతికిన బట్టలు ఉండి కూడా రాత్రిపూట ఇల్లు చిమ్మటం, అన్నం ఎత్తి పడవేయటం, కూర్చున్న కుర్చీల కింద పీటల కింద నీళ్లు చిమ్మటం అంటే పోయటం, కాళ్ళు దాటుకుంటూ వెళ్ళటం అంటే నడవటం, రోళ్ళు రోకలి బండ పాత్రలు కడగకుండా ఉంచటం, చీకట్లో భోజనం చేయటం, కాళ్ళు కడుక్కోకుండా భోజనం చేయటం, భోజనం చేసి స్నానం చేయటం, సహపంక్తి భోజనాలలో మధ్యలో లేచిపోవటం, భోజనం వడ్డించిన తరువాత ఆలస్యంగా భోజనానికి రావటం, అన్నం మనిషి కొరకు ఎదురు చూడకూడదు, అన్నం తింటూ చేతులు కడుక్కోవటం, బొసలు కొడుతూ కాఫీ టీ వంటివి తాగటం, అదే పనిగా కాళ్ళు ఊపటం, ఒళ్ళో కంచం పెట్టుకొని భోజనం చేయటం. ఇదైతే మా అమ్మ చాలాసార్లు చెప్పింది, ఒళ్ళో కంచం కంచము ఒళ్ళో పెట్టుకొని తింటుంటే అలా తినకూడదు, చ మంచిది కాదు, దరిద్రము, మన చే కింద పెట్టుకొని తిను అని చాలాసార్లు నాకు చెప్పింది. ఇప్పుడు మా అమ్మ మాటలు నాకు గుర్తొస్తున్నాయి ఇది చూడంగానే నాకు. అన్నం చిన్న ముద్దలుగా చేసి గాలిలో ఎగరవేస్తూ నోటితో లగవంగా పట్టుకొని తినటం, మంగళసూత్రాలతో నారి నారింజ బత్తాయి వంటి పండ్లను కోయటం, మంగళసూత్ర లోహము నిత్య ఉపయోగదార ఉపయోగార్థమైన వస్తువు కాదు, పవిత్రతకు మాంగళ్యానికి చిహ్నము. మంచం మీద కూర్చొని భోజనం చేయటం, దీపారాధనకు ఒకటే ఒత్తి వెలిగించటం, దీపాన్ని నోటితో ఊది ఆపటం, అదే పనిగా ఉమ్మివేయటం, పళ్ళు కుట్టుకోవటం, చెవులలో పుల్లలు పెట్టి గెలకటం, గో గోర్లు కొరకటం, కనుబొమ్మలు కత్తిరించుకోవటం, రంగస్థల కళాకారులు కానివారు రొమ్ము మీద వెంట్రుకలు కత్తిరించుకొనుటకు రంగస్థల కళాకారులు కానివారు మిట్ట మధ్యాహ్నం స్నానం చేయటం. Thank you for the watching. Please my ఛానల్ని విజిట్ చేయండి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.